రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు బాలల సంక్షేమ సంస్థలు తనిఖీ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఆయా హాస్టళ్లు, సంక్షేమ సంస్థలు నడిపేందుకు అనుమతులు చూడాలన్నారు. అనకాపల్లిలో దురదృష్ట ఘటనతో కలెక్టర్లకు సీఎం చంద్రబాబు ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. ఆయా సంస్థలు నిర్వహిస్తున్న భవనాలు తనిఖీ చేయాలని సూచించారు. బాలలు ఉన్న చోట పారిశుద్ధ్యం, ఆరోగ్యకర పరిస్థితులు ఉన్నాయో లేదో చూడాలన్నారు. సంబంధిత విభాగాలు క్షేత్రస్థాయిలో తనిఖీ చేసి సిబ్బందికి సూచనలివ్వాలని ఆదేశించారు. అనాథాశ్రమంలో కలుషిత ఆహారం తిని ముగ్గురు విద్యార్థులు మృతి చెందడంపై ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు పది లక్షల చొప్పున పరిహారం ప్రకటించారు. చిన్నారులు చనిపోయిన ఘటనపై పూర్తిస్థాయిలో విచారణకు ఆదేశించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. అనధికారికంగా నిర్వహిస్తున్న అనాథాశ్రమాలను మూసివేయాలని ఆదేశించారు. అక్కడున్న పిల్లల బాధ్యత ప్రభుత్వమే చూసుకుంటుందని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. చికిత్స పొందుతున్న విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించేలా చూడాలని మంత్రి నారా లోకేష్కి సీఎం సూచించారు.